మీ పేరేం పేరండి? ఏ ఊరండి మీది? మాదాపురం. మీకు ఇవి ఏ వెరైటీ తీసుకుంటారండి మీరు?
జాబిల్లి.
జాబిల్లి 10 ప్యాకెట్లు.
సార్ చూపెట్టు. జాబిల్లి 10 ప్యాకెట్లు, యోధా 55 10 ప్యాకెట్లు, జయలక్ష్మి 10 ప్యాకెట్లు తీసుకున్నారు. మీకు ఎలా ఉందండి వెరైటీ?
బాగుందండి.
ఇవాళ తారీఖు ఎంత అండి? 21/6/2025. ఇలా మీకు మీ ఊర్లో ఎన్ని క్వింటాలు అయిందండి ఇది?
40 క్వింటాలు.
40 క్వింటాలు అయింది. ఫస్ట్ కాపు ఎన్ని క్వింటాలు అయిందండి?
30 క్వింటాలు.
ఆహా. తర్వాత అండి?
10 క్వింటాలు.
ఇవి మన తేజ వెరైటీ అండి. మన జెండాపాడ పోయిందండి? జెండాపాడకి పోయిందా? మీరు పెట్టారండి ఇది?
పెట్టలే, పక్కన చేనులు పెడితే.
పక్కన పెట్టాలు పెడితే దాన్ని బట్టి మేము చూసి తీసుకోవడానికి వచ్చినాం. వాళ్ళు కూడా సజెషన్ తీసుకున్నాం, మంచిగా ఉందని చెప్పారు.
మళ్ళీ పెట్టుకుంటుంది.
జయలక్ష్మి కూడా తీసుకున్నారు అంతే. జయలక్ష్మి, జాబిల్లి తీసుకుంటున్నారు. ఓకే అండి. మీది ఊరండి? మీది ఊరండి? కోకిత్తండి. ఏమేమి తీసుకున్నారు మీరు?
జాబిల్లి, వేద 55.
ఓకే. నువ్వేం తీసుకున్నావు అన్న? జాబిల్లి తీసుకున్నావా? ఓకే.